ఎందుకు పట్టం కట్టాలి మీకు?
గ్రామ ప్రజలకు అటువంటి సర్వీస్ ఇచ్చిన, యువతకు సర్వీస్ ఇచ్చిన, ఖచ్చితంగా ఏ టైంలో ఫోన్ చేసినా అందుబాటులో ఉంటాడు అనే నమ్మకం మా శివంపేట గ్రామ జనాల్లో ఉంది.
ఓకే, మల్లికార్జున్ గౌడ్కు ఓటు ఎందుకు వేయాలి?
పేదవారికి ఆపద వచ్చిందంటే నేను ఆదుకుంటాను. హాస్పిటల్కి కానీ పోలీస్ స్టేషన్కి కానీ ఒక్క ఫోన్ కొడితే చాలు, వాళ్ళ దగ్గర 15 నిమిషాలు వాళ్ళ ముందు ఉంటారు.
కార్యకర్తగా ఉండి మీరు శివంపేట ప్రజలకు నేనున్నాను ఒక ధైర్యం మీరు ఎందుకు ఇచ్చారు?
ఇంతకుముందు సర్పంచ్ ఉన్నా కానీ ఫస్ట్ నాకే ఫోన్ వస్తుంది.
పెళ్ళైనలకు అర్ధతులం బంగారం అనేది ఒకటి పెట్టారు కదా.
అద్దతులమని పెట్టాలనేది కాన్సెప్ట్, ఆ వచ్చిన ఆలోచన విధానం కూడా నాదే. ఆడపిల్ల పుడితే 11,111 రూపాయలు పెట్టాను.
ఓకే, ఇప్పుడు మీ మేనిఫెస్టో ఏం పెట్టుకున్నారు ప్రధానంగా?
యూత్కు విద్యా స్థాయిని బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించగలుగుతాం. లైబ్రరీ ఏర్పాటు చేపిస్తాం.
గ్రామానికి అభివృద్ధికి సంబంధించినటువంటి లిస్ట్ కూడా మీ దగ్గర ఉందా? అభివృద్ధి ఏది చేయాలి, ఏది చేయకూడదు?
తాగునీటి సమస్య, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ ఖచ్చితంగా నిర్మిస్తాం. మెటల్ రోడ్లు ఉన్న ఏ ప్లేస్లో ఉన్నాయో ఆ ప్లేస్లో మొత్తం సీసీ రోడ్లు నిర్మిస్తాం. 1 కోటి రూపాయల వరకు నేను చేసిన ఒక మెంబర్గా శివంపేట గ్రామంలో ఒక 1000 మీటర్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశాను.
పెన్షన్ మరి వాళ్ళు కూడా చాలా ఎదురు చూస్తున్నారు.
ప్రభుత్వం మొన్నటిదాకా రేషన్ కార్డులు 10 సంవత్సరాలు ఇవ్వలేదు. రేషన్ కార్డులు మొన్న కొత్తగా ఇష్యూ చేసింది. నెక్స్ట్ జరిగిపోయే జిల్లా పరిషత్ స్థాయి ఎన్నికల వరకు పెన్షన్స్ కూడా ప్రవేశపెడతా అని.
ఓకే, ఈరోజు మన లీడర్ ప్రోగ్రాంలో మన గెస్ట్ మరి శివంపేట్ మండల్ గ్రామ పంచాయతీ పరిధిలో మనం సంధ్యా మల్లికార్జున్ తోటి మరి మేము ఇంటర్వ్యూ చేస్తున్నాం. మరి ప్రధానంగా రెండు పార్టీ వర్గాలే, ఒకటే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు. మరి ఇక్కడ ఓటర్ని కన్ఫ్యూజ్ చేస్తారా, లేకపోతే వాళ్ళ బ్రాండ్ మీద గెలుస్తారా? మరి వాళ్ళు చేసినటువంటి సర్వీసులు ఏంటి, మరి వాళ్ళు చేసినటువంటి ఇబ్బందులు ఏంటి ప్రజలకు, మరి రేపు ఓట్లు ఎట్లా వేస్తారు, ఏ విధంగా వేస్తారు అనే కాన్సెప్ట్ తోటి మనం ఇప్పుడు మల్లికార్జున గౌడ్ గారికి ఇంటర్వ్యూ చేస్తున్నాం. అన్న నమస్తే,
నమస్తే అన్న.
ఎట్లుందన్న? ఎట్లయితే మీరు కాంటాక్ట్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, లేకపోతే సార్ అభిమానం నమ్ముకునే, లేకపోతే ప్రజల్ని నమ్ముకునే మొత్తానికైతే ప్లాట్ఫామ్ అయితే నిలబడ్డారు.
అన్న అన్న
అంటే ఊరు ప్రజలు మొత్తానికి మీకు పట్టం కట్టబోతున్నారా?
100% కట్టబోతున్నారు. 100కి 200% పట్టం కట్టబోతున్నారు.
ఎందుకు పట్టం కట్టాలి మీకు?
నేను గ్రామ ప్రజలకు అటువంటి సర్వీస్ ఇచ్చిన, యువతకు సర్వీస్ ఇచ్చిన, ఏ టైంలో ఫోన్ చేసినా నేను రెస్పాండ్ అవుతాను. 24x7 నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను.
ఆ నమ్మకం ప్రజల్లో ఉంది. మల్లికార్జున అంటే ఖచ్చితంగా ఏ టైంలో ఫోన్ చేసినా అందుబాటులో ఉంటాడు అనే నమ్మకం మా శివంపేట గ్రామ జనాల్లో ఉంది. కాబట్టి నాకు జనాలు ఖచ్చితంగా ఈ రేపు 14 తారీఖు జరగబోయే ఎన్నికలలో భారీ మెజార్టీతోటి నన్ను గెలిపిస్తారనే నమ్మకం 100 కాదు 1000% ఉంది నాకు.
అంటే ఇప్పుడు మీ ఇంటర్వ్యూ చెప్తున్నారా మీరు అందుబాటులో ఉంటా, నేను ఎప్పటికీ ఫోన్ లేపుతా, ప్రజలకు అందుబాటులో ఉండి సర్వీస్ చేస్తాను, ఇప్పుడు ఇంటర్వ్యూ చెప్తున్నారా లేకపోతే మాన్యువల్గా బయట కూడా అదే చూపిస్తారా?
మీరు సర్వే చేసుకోండి, నేను ఇంటర్వ్యూ ఏదో కెమెరా ముందు చెప్పడం కాదు, మీరు బయట సర్వే చేసుకోండి, జనాలు చెప్తారు మీకు. నేను ఇంటర్వ్యూ ముందు చెప్తున్నానా, నేను జనాలకు అందుబాటులో ఉంటానా ఉండనా జనాలు మీకు చెప్తారు. మీరు జనాలను అడగండి, ఒకసారి ఓటర్లను అడగండి.
ఓకే, మల్లికార్జున్ గౌడ్కు ఓటు ఎందుకు వేయాలి అంటే ఏం సర్వీస్ చేశారని మీరు ఓటు అడుగుతారు?
మల్లికార్జున గౌడ్ ఓటు కింద ఎందుకు వేయాలంటున్నారంటే ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉంటాను. పేదవారికి ఆపద వచ్చిందంటే నేను ఆదుకుంటాను, అవసరం ఉంటే ఖచ్చితంగా నేను అందుబాటులో ఉంటాను. హాస్పిటల్కి కానీ పోలీస్ స్టేషన్కి కానీ ఒక్క ఫోన్ కొడితే చాలు, వాళ్ళ దగ్గర 15 నిమిషాలు వాళ్ళ ముందు ఉంటాను నేను.
చేశారా? పోలీస్ స్టేషన్ ఏమైనా సంబంధించిన ఈ గ్రామ పరిధిలో తీర్మానాలు అంటే ఇక్కడనే సమస్యలు పరిష్కారం తీసుకు ఇప్పటివరకు చేశారా?
లెక్కలేనని ఉన్నాయి అవన్నీ, చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు. హాస్పిటల్కు సంబంధించి కూడా చాలామంది జనాలకు, కార్యకర్తలకు ఏ టైంలో ఫోన్ చేసినా హాస్పిటల్కు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి పోయి మనల్ని పరామర్శించి వాళ్ళకి ఆర్థికంగా నాతో అయినంత ఎంతో కొంత నాకు అయినంత ఇచ్చి వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళకి ఒక ధైర్యాన్ని ఇచ్చి నేనున్నా అని ఒక ధైర్యాన్ని ఇచ్చి ఖచ్చితంగా నేను ఉంటా, మీరు ఎటువంటి ఇబ్బంది పడద్దు, మీరు ఎటువంటి బాధపడద్దు, నేనున్నా అని చెప్పి ఒక ధైర్యాన్ని కలిగిస్తాను. అదే ఈరోజు శివంపేట గ్రామ ప్రజల్లో నా మీద ఉన్న ఒక నమ్మకం.
అంటే ఈ రోజులలో చూస్తుంటే మన ఫ్యామిలీ మెంబర్కి కానీ మన రిలేషన్షిప్ని కానీ మనం నేనున్నానే ధైర్యం చెప్పడం చాలామంది కనుమరుగైనటువంటి స్థితులు మనకు కనిపిస్తున్నాయి. అటువంటిది మీరు ఏ అధికారంలో లేరు, ఒక కార్యకర్తగా ఉండి మీరు శివంపేట ప్రజలకు నేనున్నానే ఒక ధైర్యం మీరు ఎందుకు ఇచ్చారు? ఫర్దర్లా ఎలక్షన్స్ వస్తాయి నేను కాంటాక్ట్ చేస్తాను ఒక స్టంట్ తోటి ఇచ్చారంటారా?
ఎలక్షన్స్ వస్తాయని స్టంట్ అయితే కాదు సార్, ఎందుకంటే ఎలక్షన్స్ సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయి 2 years అయిపోయింది.
అవును.
ఈవెన్ నేను సర్పంచ్ ఉన్నప్పుడు కూడా నేను సర్వీస్ ఇస్తుంటాను. సర్పంచ్ ఇంతకుముందు ఉన్న సర్పంచ్ ఉన్నా కానీ ఫస్ట్ నాకే ఫోన్ వస్తుంది, సర్పంచ్కి ఫోన్ పోదు.
ఎందుకు అట్లా ఆ సర్పంచ్కు మీకు మధ్యలో తేడా?
ఎందుకు పోదంటే నేను ఎట్లా చెప్పగలుగుతా? ఆ జనాల్లో ఆ జనాలను అడగాలి. ఇప్పుడు ఏ గల్లీలా వీధి బల్బు వెలగకున్నా, ఏ గల్లీలో ఒక సింగిల్ ఫేజ్ మోటార్ రాకున్నా, ఎవరికన్నా వాటర్ ట్యాంకర్ అవసరం ఉన్నా, ఎవరికన్నా ఏదైనా సమస్య వచ్చినా ఏదైనా పోలీస్ స్టేషన్కు సమస్య వచ్చినా, హాస్పిటల్కు సంబంధించి సమస్య వచ్చినా ముందుగా ఫోన్ వచ్చేది నాకు.
అంటే మీరు ఒకటే పార్టీ కింద ఉండే కాబట్టి ఆ కాన్సెప్ట్ తోటి ప్రజలు మీకు చేయొచ్చు అంటారా, లేకపోతే అక్కడ ఆ పర్సన్ రెస్పాన్సిబిలిటీగా లేకపోవడంతో మీకు చేశారంటారా? ఏ కోణంలో చేయాలని ఆలోచన చేయవచ్చు?
అవతల పర్సన్స్ రెస్పాన్సిబిలిటీ మీద అని నేను చెప్పను, బట్ నా మీద ఉన్న నమ్మకంతో నా మీద చేస్తాను, నాకు ఫోన్ చేస్తాను.
అంటే వాళ్ళు ప్రజలు ఎన్నుకున్నటువంటి సర్పంచ్ అనే కాన్సెప్ట్ ఉన్నది కదా, ఇక్కడ అధికారికంగా ఎన్నుకున్నటువంటి నాయకుడు ఉన్నాడు కదా,
ప్రజలు ఎన్నుకున్నారు, కానీ ఆ వ్యక్తిని కాదు చూసి ఎన్నుకున్నారు.
ఓకే, అప్పుడు కూడా
మా మండల అధ్యక్షుడు నత్తి దశరథ అన్న, మా సీనియర్ నాయకులు నాగమల్లన్న, నాలాంటి కార్యకర్తలను చూసి ప్రజలు వాళ్ళకు ఓటేయడం జరిగింది.
ఓకే
అంతకుముందు ఉన్న సర్పంచ్ ఎప్పుడూ జనాలు సర్వీస్ ఇచ్చిన వ్యక్తి కాదు.
ఓకే.
10 ఏళ్ళు సంగారెడ్డిలో ఉన్న వ్యక్తి అతను, ఇక్కడ శివంపేటలో ఉన్న వ్యక్తి కాదు అతను. అయినా అతను మేము ఒక 540 ఓట్ల పైచిలకు మెజారిటీతో గెలిపించినాం మేము.
మరి అతడు ఒకటి బ్రహ్మాండమైన అద్భుతమైన స్కీమ్ పెట్టారు కదా, పెళ్ళైనలకు అర్ధ తులం బంగారం అనేది ఒకటి పెట్టారు కదా. ఒక ఇప్పుడు మండలాన్ని అదొక బ్రాండ్గా స్కీమ్గా మారిపోయింది. ఇప్పుడు దానికి ధీటుగా మీరు ఏం చెప్పబోతున్నారు మరి?
దానికి ధీటుగా అంటే ఆ స్కీమ్ పెట్టాలన్న ఆలోచన విధానం కూడా మాది,
అది కూడా మీరే ఇచ్చారకి?
మేమే ఇచ్చారు. నేను నా ఆలోచన అర్ధ తులం, నేను తులం అని చెప్పాను ఆ రోజు, కానీ ప్రాబ్లం అవుతుంది తులం పెట్టింది, ఇక రేటు పెరిగే కొద్దీ అర్ధ తులం అని పెట్టాలనేది కాన్సెప్ట్.
ఓకే ఓకే ఓకే, అవును.
ఆ వచ్చిన ఆలోచన విధానం కూడా నాది, ఆయనకు వచ్చిన ఆలోచన విధానం అది కాదు.
అంటే ఇప్పుడు మీరే అభ్యర్థులకు అటువంటి వాళ్ళకు ఇప్పుడు ఇచ్చినటువంటి సలహాలు ఏదైతే ప్రణాళిక ఏదైతే ఇచ్చారో, మరి మీరు ఎజెండా ఏముంది? ఇప్పుడు వాళ్ళ అబ్దులం పెట్టారు, మీరు అటువంటిది ఏమన్నా సంక్షేమానికి సంబంధించిన మీ వ్యక్తిగతంగా మీ మేనిఫెస్టో విధంగా ఏం పెట్టబోతున్నారు మరి?
మా వ్యక్తిగతంగా మేనిఫెస్టో డిఫరెంట్ ఉండాలండి.
ఓకే,
ఆడపిల్ల పుడితే 11,111 రూపాయలు పెట్టారు
ఏ ఇంట్లో అయినా.
ఏ ఇంట్లో అయినా, కుల మతాలకు అతీతంగా ఏ ఇంట్లో అయినా సరే.
ఓకే.
ఇంకోటి, ఇంతకుముందు చనిపోయిన వారికి 3,000 ఇస్తుంటే, 3,000 రూపాయలు ఇస్తుంటే,
ఓ,
ఇప్పుడు దానికి 2,000 కలుపుకొని 5,000 చేసినాం.
అంటే మీ సమిష్టి నిర్ణయాలా లేకపోతే మీ డిసిషన్ తీసుకున్నారా?
సమిష్టి నిర్ణయాలు, ఖచ్చితంగా సమిష్టి నిర్ణయాలు.
సమిష్టి నిర్ణయాలు.
మా దగ్గర సమిష్టి నిర్ణయాలతోనే మేము ముందుకెళ్తాం కాబట్టి మాకు మా పార్టీకి మా దగ్గర ఇంత పట్టుదల ఉంటుంది, మా ఇంట ఇంతమంది కార్యకర్తలు ఉండడానికి కారణమే మా సమిష్టి నిర్ణయం.
ఇప్పుడు ఈ సమిష్టి నిర్ణయాలకు అన్నిటికీ కట్టుబడి ముంగడికి తీసుకెళ్తారా, లేకపోతే తర్వాత మీరే ఏకదాటిగా ఓ నిర్ణయం తీసుకుంటారు గెలిచిన తర్వాత?
సమిష్టి నిర్ణయాలతోనే నేను పనిచేస్తాను.
ఏదేమైనప్పటికీ కూడా నేను సమిష్టి నిర్ణయాలతో ఈరోజు నేను విజయం సాధించబోతున్నా. విజయం సాధించినాక కూడా నేను ఖచ్చితంగా అందరినీ కలుపుకొని సమిష్టి నిర్ణయాలతో ఈరోజు నేను ముందు అన్న నడువు అని చెప్పి నేను ఎవరిని ముందు నడుపుతున్నానో, రేపు నేను అభివృద్ధి చేయబోయే కార్యక్రమానికి ముహూర్తం ముందు ఆ వ్యక్తులతో నేను చేపిస్తాను, ఎన్నుకుంటే నేను వాళ్ళతో నడిపిస్తాను.
ఓకే, ఇప్పుడు మీ మేనిఫెస్టో ఏం పెట్టుకున్నారు ప్రధానంగా? మీ యూత్, మీరు ఇప్పుడు యూత్ యంగ్గా మీరు యూత్ కోసం కష్ట నష్టాలు, తర్వాత ఎట్లా చెడిపోతున్నారు యూత్, మరి వాళ్ళకు మోటివేషన్ చేయాలి, తర్వాత వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కల్పించాలి, తర్వాత వాళ్ళకు రకరకాలుగా ఉన్న సమస్యలు అంటే వాళ్ళు ఆన్లైన్ గేమ్లు ఇవన్నీ చూస్తుంటే బాగు ఎట్లా సూసైడ్ చేసుకుని పోతున్నారు. అంటే మీరు ఎక్కువ యూత్గా ఏం చెప్పబోతున్నారు మరి వాళ్ళకి?
యూత్కు వారి విద్యా స్థాయిని బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించగలుగుతాం. ఎందుకంటే మాకు మినిస్టర్ గారు ఉన్నారు, అది ఖచ్చితంగా మాకు సాధ్యమవుతుంది. 200% వాళ్ళకు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, లైబ్రరీ ఏర్పాటు చేపిస్తాం.
అంటే ఇప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండేది వైద్యం కూడా ఒకటి. అంటే ఇక్కడ సెంటర్ ఉందో లేదో వైద్యానికి సంబంధించింది. ఓకే, ఒకవేళ లేకపోతే మీరు దానికి ఏమన్నా తీసుకొచ్చి, ఇప్పుడు మినిస్టర్ వైద్య శాఖ మంత్రి కాబట్టి మీరు ఒకటి సన్నిహితులు ఉంటారు కాబట్టి అటువంటిది ఒకటి బస్తీ దవాఖానో ఏదో దవాఖానో కూడా, ఎందుకంటే పోతే సంగారెడ్డి పోవాలి, లేకపోతే ఇక ఇక్కడనే ఆర్ఎంపీలో ఏదో దానికి ఏదన్నా ప్రత్యామ్నాయ మార్గం ఏదన్నా ఆలోచన చేస్తున్నారా వైద్యం కోసం?
ఆలోచన విధానం ఏంటంటే మినిస్టర్ గారు మా హెల్త్ మినిస్టర్ ఉండు కాబట్టి 3 నెలలకు ఒకసారి కంటే 6 నెలలకు ఒకసారి హెల్త్ క్యాంపులు పెట్టేయాలని నాకు ఆలోచన విధానం.
ఓకే,
మా గ్రామ పంచాయతీ ఆవరణలో 3 మంత్స్కి అయినా సరే లేకపోతే 6 మంత్స్కి అయినా సరే ఖచ్చితంగా హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేపిస్తాం. ఇప్పుడు ఉంటారు పెద్ద మనుషులు ఉంటారు, కొంత సంగారెడ్డి వెళ్తుండవచ్చు, కొంతమంది పెద్ద మనుషులు, ముసలి వాళ్ళు, తాతలు, అమ్మమ్మలు ఉంటారు. వాళ్ళ కోసం ఉచిత హెల్త్ క్యాంపును ఖచ్చితంగా నిర్వహిస్తాం.
ఓకే, ఇప్పుడు మీ గెలుపు కోసం మీ చేతిలో ఇప్పుడు ఓటర్ లిస్టు చేతిలో ఉందంటారా లేకపోతే మనీ పవర్ చేతిలో ఉందంటారా?
ఓటర్ లిస్టు చేతిలో ఉంది, మనీ పవర్ లేదు, ఓటర్ లిస్టు చేతిలో ఉంది.
ఇప్పుడు గ్రామానికి అభివృద్ధికి సంబంధించినటువంటి లిస్ట్ కూడా మీ దగ్గర ఉందా? అభివృద్ధి ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది చేస్తే శివంపేట బాగుపడుతుంది, అది కూడా ఉందా?
ఉంది. మా గ్రామానికి మేజర్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ పెద్ద సమస్య, తాగునీటి సమస్య, ఈ రెండు సమస్యలే ముఖ్యం పెద్దగా ఉన్నాయి. శివంపేటలో ఇంతకుముందు పాలకవర్గంలో నేను ఒక మెంబరు, మా మిస్సెస్ మెంబరు.
ఓకే.
నేను 1 కోటి రూపాయల వరకు నేను చేసిన ఒక మెంబర్గా శివంపేట గ్రామంలో,
ఓ గ్రేట్.
సర్పంచ్ కూడా చేయడం అట్లా ఒక 1000 మీటర్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన నేను. ఆ అనుభవం నాకు ఉంది కాబట్టి మినిస్టర్ గారు మన దగ్గర ఉన్నారు కాబట్టి వారి సహకారంతో వారి దగ్గర కూర్చొని మాట్లాడి గ్రామానికి సరిపడన్న నిధులు తెచ్చి గ్రామం మొత్తంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ ఖచ్చితంగా నిర్మిస్తా.
ఓకే.
మెటల్ రోడ్లు ఉన్న ఏ ప్లేస్లో ఉన్నాయో ఆ ప్లేస్లో మొత్తం సీసీ రోడ్లు నిర్మిస్తాం. మేజర్గా ఉన్న మా గ్రామంలో ఈ సమస్యలు ఉన్నాయి. మినిస్టర్ గారితో మాట్లాడి మా గ్రామానికి కావాల్సిన నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని సస్యశ్యామలంగా అభివృద్ధి చేస్తాం.
ఓకే, ఇప్పుడు వ్యవసాయం సంబంధించినటువంటి గ్రామం ఇక్కడ వ్యవసాయ అధిక దాని మీద ఆధారపడిన ఫ్యామిలీస్ చాలా ఉంటాయి. దానికోసం పశువు వైద్యశాల ఏదైనా ఏర్పాటు చేస్తారా? ఉందా?
పశు వైద్యశాల మాత్రం ఉంది, కానీ అక్కడ డాక్టర్స్ అందుబాటులో లేరు.
ఓకే.
కొన్ని సంవత్సరాల సంది రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. మేము గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ ఒక వెటర్నరీ డాక్టర్ని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం.
వెటర్నరీ డాక్టర్ని.
మాకు మండల్ చోటకూర ఉంది కాబట్టి అక్కడ ఏంది మనకి సరిపోవడం లేదంటారు. ఇప్పుడు ఇంతకుముందు పీరియడ్లో ఉన్నప్పుడు మస్కూరోళ్ళని తీసుకుపోయి డాక్టర్లను చేసింది కేసీఆర్ సార్.
ఓకే.
ఇప్పుడు మా దగ్గర ఎవరంటే సూర్యకుమార్ అని డాక్టర్ ఉంటారు. ఆమె మస్కూర్తనం చేసింది, ఇప్పుడు ఆమెను డాక్టర్ చేసింది. ఆమెకు అవగాహన లేదు. కాబట్టి మేము మినిస్టర్ గారితో మాట్లాడి ఖచ్చితంగా వెటర్నరీ డాక్టర్ను ఏర్పాటు చేస్తాం.
ఇంకేమన్నా లైబ్రరీ తర్వాత ఈ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడకుండా మీరు అంటే రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ ఉంటే వాళ్ళకు చెడు మార్గంలో వెళ్ళకూడదు, మంచి మార్గంలో వెళ్ళకూడదు గైడ్లైన్స్ ఎప్పుడన్నా ఇచ్చారా? లేకపోతే రేపు ఇయ్యబోతారా?
ఇచ్చాను, ఖచ్చితంగా ఇంకా ఇవ్వబోతాను. ఎవరన్నా రోడ్డు పైన వెళ్తుంటే తాగి ఇష్టం వచ్చినట్టు పోవడము, బైక్ పైన స్పీడ్ పోవడము, అట్లా చేసిన వ్యక్తులకు కాపీ అట్లా కాదు బ్రదర్, చూసుకుంటూ పోవాలి, రోడ్డు మీద అందరూ ఉంటారు, ఎవరికి ఇబ్బంది పెట్టొద్దు అని ఇట్లా చాలామంది యువకుకు సందేశం ఇచ్చిన వాళ్ళందరూ కూడా అన్న కరెక్ట్ చెప్పినామని చెప్పి మనల్ని కూడా అప్రిషియేట్ చేసిన రోజులు ఉన్నాయి.
అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించినటువంటి రైతుల కోసం మాట్లాడితే వాళ్ళకు కూడా అవగాహన ఇప్పుడు మాడిఫై అవుతుంది. ఎందుకంటే దినదినానికి యంత్రాంగం పనిచేస్తూ ఉన్నారు, తర్వాత లేబర్ అనేది చాలా కొరత ఏర్పడుతుంది. మళ్ళీ పెస్టిసైడ్ విషయానికి వస్తే అదొక రకంగా చూస్తున్నారు. మరి వీళ్ళకు కూడా తీసుకొచ్చి డాక్టర్లను తీసుకొచ్చి అవగాహన సదస్సు రైతుల కోసం ఏది పంట వేయాలి, ఏది చేయాలి, అగ్రికల్చర్ ఆఫీసర్లను రప్పించే ప్రయత్నం అవగాహన సదస్సులు ఎప్పుడన్నా పెడతారా?
పెడతాం. అగ్రికల్చర్ ఏ వారితో మాట్లాడి ఆల్రెడీ ఇంతకుముందు కూడా పెడుతుండే, ఇప్పుడు కూడా ఖచ్చితంగా రైతులకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఏ పంట వేస్తే ఎంత దిగుబడి వస్తుంది, దానికి ఎటువంటి ఫస్ట్ ఎయిడ్ వాడాలి, ఎటువంటి విత్తనాలు వాడితే మనకి ఎంత దిగుబడి వస్తుంది, అట్లా అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేస్తాం ఖచ్చితంగా.
ఎట్లా ఇప్పుడు 3 నెలలకు ఒకసారి మనం గ్రామ సభ పెట్టాలి.
హెల్త్ క్యాంప్ పెట్టినట్టుగా
ఆ తీర్మానాలు చేసేటప్పుడు ప్రత్యేకమైన చర్యలు అంటే ఒక బ్రాండెడ్గా అంటే పబ్లిక్ ఉపయోగపడేటి డ్రైనేజీ మోరేజీ కాకుండా కూడా యూత్లకు సంబంధించినటువంటి ప్లే గ్రౌండ్స్ ఇటువంటి ఏమైనా పెట్టబోతారా?
ఆల్రెడీ మా దగ్గర క్రీడా ప్రాంగణం ఉంది.
దాన్ని కొంచెం అభివృద్ధి చేసుకుంటే యువత కూడా కోరుతుంది మాకు గ్రౌండ్ కావాలని మా దృష్టిలో ఉంది. వాళ్ళకు ఒకటి క్రీడా మైదానం ఏర్పాటు చేయాలని కూడా మా మేనిఫెస్టోలో ఉంది. అది కూడా ఖచ్చితంగా యువతకు ఏర్పాటు చేసిస్తాం.
ఇప్పుడు గత ప్రభుత్వంలో కూడా వైకుంఠ ధామాలు అనేటివి నిర్మించారు. కొంచెం వాటికి పెన్షన్ ఉండొచ్చు, అక్కడ వాటర్ సోర్స్ లేకపోతే గ్రామ పంచాయతీ ట్యాంకర్ అక్కడ పోవడము అనే ఇబ్బందులు చాలా గ్రామాల్లో ఉన్నాయి. మరి ఇక్కడ అది నీట్గా ఉందా? దాన్ని గ్రీనరీగా మీరు చేయబోతారా? అది కూడా ఒక ఇల్లు లేక చేయబోతారా దాన్ని మధ్య?
వైకుంఠ ధామం ఏర్పాటు చేయడం జరిగింది, కానీ అది మొత్తము ముళ్ళ పొదలతో నిండిపోయింది. దాన్ని ఖచ్చితంగా గ్రీనరీగా ఏర్పాటు చేసి అందరూ కూడా ఇప్పుడు ఎక్కడ ఎవరికి సంబంధించిన ఎవరి కులస్తులకు సంబంధించి పొలాల దగ్గర పెట్టుకోవడము, ఎవరికి సంబంధించి ఒక కులం ఇక్కడ ఒక కులం అక్కడ అన్నట్టు జరుగుతుంది. మేము అధికారంలోకి వచ్చినాక అందరూ కూడా వైకుంఠ ధామాన్ని 100కు 100% పూర్తిగా ఉపయోగించుకునేటట్టుగా ఏర్పాటు చేస్తాం.
దానికి ఒకటి రథం కూడా కావాల్సింది ఉంది, మరి ఉందా ఇక్కడ రథం ఉందా?
లేదు, శివంపేటలో రథం లేదు, రథం కూడా ఏర్పాటు చేస్తాం.
ఓకే. ఇప్పుడు ఏదైతే పెన్షన్ వ్యవస్థ ఏదో ఉందో, పెన్షన్ మరి వాళ్ళు కూడా చాలా ఎదురు చూస్తున్నారు, మాకు పెన్షన్ ఎప్పుడు వస్తుంది అది అని.
అవును,
అర్హులు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకి ఎప్పుడు మీరు గెలిచిన తర్వాత వాళ్ళని ఎట్లా మోటివేట్ చేసి వాళ్ళని ఆన్లైన్ ద్వారా ఎప్పుడు ఇవ్వబోతున్నారు? మరి అతి త్వరలోనా లేకపోతే వాళ్ళు కూడా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంటుందా?
ప్రభుత్వం మొన్నటిదాకా రేషన్ కార్డులు 10 సంవత్సరాలు ఇవ్వలే. రేషన్ కార్డులు మొన్న కొత్తగా ఇష్యూ చేసింది. మేము ఆశిస్తున్నాము ఈ నెక్స్ట్ జరిగిపోయే జిల్లా పరిషత్ స్థాయి ఎన్నికల వరకు పెన్షన్స్ కూడా ప్రవేశపెడతారని మాకు అవగాహన ఉంది. అందులో ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇప్పించే ప్రయత్నం 100కి 100% ఏర్పాటు చేస్తాం.
ఓకే. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు మొన్నటి వరకు ఇచ్చారు, తర్వాత చీరల పంపిణీ కార్యక్రమం చేశారు కాంగ్రెస్ గవర్నమెంట్. అంటే ఇదంతా ఎన్నికల స్టంట్ అంటారా లేకపోతే నిరంతర ప్రక్రియ అభివృద్ధి కాబట్టి అంటారు?
నిరంతర ప్రక్రియ, ఎన్నికల అంటే ఏం లేదు, నిరంతర ప్రక్రియనే. ఇంకోటి, ఇందిరమ్మ ఇల్లు మా పార్టీకనే కాకుండా గరీబ్ వాళ్ళకు, ఇల్లు లేని వాళ్ళకి మా దగ్గర 32 ఇళ్ళు శాంక్షన్ అయినాయి. 32 ఇళ్ళు శాంక్షన్ అయినాయి. 32 ఇళ్ళల్లో ఇల్లు లేని వారికి ఇల్లు శాంక్షన్ చేసినాం. టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ అని పార్టీలు చూడలే.
ఓకే.
ఊర్లో గ్రామంలో పేదవారు మన అన్నదమ్ములనే భావనతో లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లును ఏర్పాటు చేసాం.
ఓకే. ఇప్పుడు ఏదైతే శివంపేట గ్రామ పంచాయతీ మెయిన్ రోడ్ మీద ఉంది, మరి ఇప్పుడు సంత కూడా నడుస్తుంది. అందులో భాగంగా ఇప్పుడు రోడ్ వైడింగ్లలో బస్ స్టాండ్ కూడా డిమాలేషన్ కింద పోయింది. మరి దాన్ని పునర్వైభవం చేయబోతారా దాన్ని bus stand?
Bus stand already అది పాత బస్ స్టాండ్ పోయింది, దానికి బాగా బస్ స్టాప్ ఉంది ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఒకటి.
బస్ స్టాప్ ఉంది, డిస్టర్బ్ కాలేదు.
బస్ స్టాప్ ఏం డిస్టర్బ్ కాలేదంటారు?
పాత బస్ స్టాప్ డిస్టర్బ్ అయింది. మళ్ళీ ఇప్పుడు హైవే వాళ్ళు కొత్త బస్ స్టాప్ వేసిర్రు, కొత్త బస్ స్టాప్ వేసిర్రు.
ఓకే.
కానీ మాకు ఇక్కడ ఒకటి ఫ్లైఓవర్ కావాల్సి ఉంది.
ఓకే.
మినిస్టర్ గారు దృష్టిలోకి పోయినాము, తీసుకెళ్ళాము. మినిస్టర్ కూడా వచ్చి సర్వే చేయించారు. మరి మరో 6 నెలలు పట్టవచ్చు, సంవత్సరం పట్టవచ్చు. ఇక్కడ ఫ్లైఓవర్ కూడా ఏర్పాటు చేస్తానని మినిస్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది.
ఒకటి మంచిది గుర్తు చేసినాం. ఇక్కడ అంటే ఉమ్మడి మండలికి వ్యవస్థకు వస్తే ఇప్పుడు గుంగ్లూరు కావచ్చు, తర్వాత ఈ సూసిపేట కావచ్చు, అక్కడ పోతే మనకు ఒకటి టోల్ ట్యాక్స్ అనేది పడుతుంది.
అవును,
దాన్ని మీ మినిస్టర్ ద్వారా తీసుకొచ్చి ఉమ్మడి పుల్కల్ మండల్కి దాన్ని ఒక పాసా లేకపోతే దానికి ఒక ఫ్రీ ఏదన్నా అది పెడితే ఎంత బాగుంటుంది, ఏం చెప్పబోతారు మరి అటువంటి? ఎందుకంటే మీ ద్వారా కొన్ని గ్రామాలు సేఫ్ జోన్లు ఉంటాయి.
ఇప్పుడు టోల్గేట్ విషయానికి వచ్చేసరికి దానికి 20 కిలోమీటర్ల పరిధిలో లోకల్ పాస్లు ఉన్నాయి. 340 రూపీస్ ఏమో తీసుకొని లోకల్ పాస్లు ఇస్తారు.
అంటే 20 అంటే ఇప్పుడు డిస్టెన్స్, ఇప్పుడు పుల్కల్ మండల్కి వెళ్ళాలంటే వాళ్ళకి అవసరం పడే తాడంపల్లి చౌరస్తాకే, మిగతా వాళ్ళ రోడ్డు కూడా అవసరం లేదు.
అవును,
మిన్పూర్ కావచ్చు, పెద్దడిపేట కావచ్చు, అక్కడ వెళ్ళాలంటే వాళ్ళకి డబల్ ఛార్జ్. ఇది పూర్తిగా ఇది ఒక మేనిఫెస్టోలో పెట్టుకొని మేము పూర్తిగా ఉమ్మడి పుల్కల్ మండల్కు ఇది ఇస్తే బాగుంటుందని ఇక్కడ ప్రజల ఒక కోరిక.
సరే, ముందు రాబోయే ఎలక్షన్లో ఎంపీటీసీ ఎలక్షన్లు ఉంటాయి. మండల ప్రెసిడెంట్ వారు జెడ్పీటీసీ గారు ఉంటారు కాబట్టి అది వాళ్ళ స్థాయి, వాళ్ళ స్థాయి కాబట్టి అది ఇది మన గ్రామానికి సంబంధించింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు జెడ్పీటీసీ అంటే ఒక మండలికి సంబంధించింది, ఎంపీటీసీ, ఎంపీపీ వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు పెడతారేమో బహుశా మనతో అది
అది కాదు, ఇక మీ విలేజ్ మట్టుకే.
మా విలేజ్ మటుకు అది.
ఓకే. ఇప్పుడు గ్రీనరీ అంతా హరితహారం కావచ్చు, తర్వాత పరిశుద్ధము, దీన్ని ఎట్లా ఫోకస్ చేస్తారు ఇప్పుడు? ఎందుకంటే నిర్వీర్యం అయిపోయింది గ్రామ పంచాయతీలన్నీ, ఎందుకంటే బడ్జెట్ లేక డీజిల్ లేక ఎక్కడిదక్కడ అయిపోయింది. ఇప్పుడు మీరు అధికారానికి వస్తే దాన్ని చెత్తనంతా తీసేయాలంటే చాలా ట్రబుల్తో కూడుకున్న పని. ఎట్లా దీన్ని చేస్తారంటారు?
మా శివంపేట గ్రామ పంచాయతీకి వచ్చేసరికి 2 సంవత్సరాలు సర్పంచ్ గారు లేకున్నా సెక్రటరీ గారికి మేము అందుబాటులో ఉండి, ఆయనకు అందుబాటులో ఉండి గ్రామానికి సంబంధించిన పారిశుద్ధ్యానికి సహకరించడం, ఆయనకు ఏ అవసరానికైనా మనకు ఒక ఫోన్ కొట్టగానే అన్న ఇది కావాలంటే ఆయనకు అందుబాటులో ఉండి ఆయనకు సహకరించి గ్రామంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా, జనాలకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆయనకు సహకరించుకుంటా జనాలకు అందుబాటులో ఉన్నాం మనం.
రైట్. మొత్తానికైతే మీకు ఇప్పుడు గెలిపే ఖాయమైంది. ఓన్లీ మీరు మెజారిటీ కోసమే ప్రయత్నం చేస్తున్నారు.
ఖచ్చితంగా మేము మెజార్టీ కోసమే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే. ఓకే. ఏదైతే ఇప్పటి వరకు నేను అధికారంలో ఉన్నా లేకపోయినా, నేను ఒక వార్డు మెంబర్గానే నేను కోట్ల రూపాయలు ఇచ్చి నా వార్డుని సుందరీకరణ చేసిన, మరి రేపు ప్రమాణ స్వీకారం తర్వాత నేను శివంపేట గ్రామాన్ని ఒక మోడలింగ్లా మరి ఇక్కడ తన సమిష్టి నిర్ణయాలతో మండల అధ్యక్షులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మెంబర్స్ కావచ్చు, మంత్రి గారి ఆదేశాల మేరకే ఖచ్చితంగా నేను నడుచుకుంటూ అభివృద్ధి పథంలో దూసుకుపోతానని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను.